హలో ఫ్రెండ్స్, హాయ్. నేనైతే బెబ్బర్లు అంటాను చూడండి, బెబ్బరికాయ. అక్కడ ఇగో బెబ్బరికాయలు ఎలా ఉన్నాయి ఫ్రెష్గా. ఇగో నేను చూడండి చింతపండు పొద్దు పొద్దుగాల ఇవే తింటున్నా చూడండి. ఇత్తులు ఉన్నాయి, బాగుంది. మొత్తం బెబ్బరి తోటనే ఇది. ఏం దొరుకుతుందా అనుకున్నా, నాకు చింతపండు దొరికింది, బొబ్బరి పండు దొరికింది, బొబ్బరికాయ. బాగున్నాయి చెట్లు. అదేంటో మనకు చూసిన కొద్దికి చూడబుద్ధి అవుతూ ఉంటుంది. కానీ అక్కడ ఏందో చేను ఉంది, కానీ అది ఏం చేనో కూడా అర్థమవుతుంది. అక్కడ చూడండి పక్షులు ఎన్ని ఉన్నాయి. పక్షులు అంటే పక్షులే. బెబ్బరికాయ ఇక్కడ చూడండి, కాలువ నీళ్ళు. ఊర్లో ప్రకృతి ఇచ్చేది అంతా కొంతమంది తినరు, కానీ ఊరంటే చాలా చీప్గా తీసి పడేస్తారు. కానీ ఊర్లో ఉన్నంత స్వచ్ఛదనము ఏడలేదు నిజంగా. అక్కడ లోపలికి పోవాలంటే భయం వేస్తుంది. కాయలు ఇగో ఇట్లా ఈ కాయలు అంటే ఎండిపోయినాయి, ఎండిపోయిన కాయలు ఇవి. This is ఇది మంచిగా ఇగో కనబడుతుందా? ఇగో ఇగో ఇవి మంచిగా ఇంత పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద మంచిగా నీళ్ళలో వేసి ఉడకబెట్టి తింటుంటే సూపర్ ఉంటుంది. ఇవి తీద్దామంటే నాకు ఒక్క చేతిలో ఫోన్ ఉంది. చూడండి బెబ్బరికాయలు సూపర్గా ఉన్నాయి, బాగున్నాయి. పచ్చి తినొద్దు కానీ పొద్దు పొద్దుగాల కదా తింటున్నా. 8 అవుతుంది ఎగ్జాక్ట్గా టైము. ఊరికి వెళ్ళి ఇలా ఎంజాయ్ చేస్తుందని కామెంట్ చేస్తారా ఏంటో నాకు అర్థమవుతలేదు. ఇంకా ఏందో అర్థమవుతలేదు. ఇవన్నీ అట్లా అట్లా ఎందుకు కట్టిరో కూడా తెలుస్తలేదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి కొంచెం.
ఆడ ట్రాక్టర్ దున్నే అంకుల్ చూస్తున్నాడు ఏం చేస్తున్నారని. నేను ఇంతకుముందు ఫస్ట్ వీడియోలో చెరువు అన్నా కదా, అదే చెరువు. అవే చెరువులోకి వెళ్ళి ఇక్కడ వాటర్ వస్తున్నాయి, చెరువులో వాటర్ ఇవి. అంటే ఆడ పక్కన చెరువు ఉంది కదా, ఆ చెరువు నుండి వాటర్ ఇక్కడ తీసుకున్నారు. తీసుకొని ఇలా వ్యవసాయం చేసుకుంటున్నారు. ఇప్పుడు మామూలుగా ఒక బోర్ వేపియాలంటే ఎంత కష్టం ఉంటుందండి ఎవరికైనా కానీ చెప్పండి. బెబ్బరికాయలు అయితే తెంపుదాము. పిన్ని దెబ్బ దెబ్బ తెంపకరమ్మన్నది. అన్నీ ఎండిపోయినాయి, కొన్ని ఎండినాయి, ఎండనివి. ఆయిలే నేను తెంపితే షర్టే విక్కొచ్చే. ఎందుకంటే అది ఎవరికి అలవాటు ఉందో వాళ్ళకి మాత్రమే వస్తుంది పని. అలవాటు లేని వాళ్ళకైతే ఏడొస్తుంది చెప్పండి. మొత్తం బెబ్బరికాయలు అయితే తెంపుతున్నా నేను. మీ సిరి పల్లెటూరులోకి వచ్చి ఎలా ఎంజాయ్ చేస్తుందో. సాక్సులు ఎందుకు వేసుకున్నానంటే కొంచెం కూల్గా ఉంది, అందుకని నేను సాక్సులు వేసుకొని తెంపుతున్నాను. చూడండి ఎన్నిగానం ఒక్కటి అంటే మనము ఇలా ఎండిపోయింది తెంపితే బాగుంటుంది. ఇంకో ఎండిపోయింది తెంపితే చాలా మంచిగా అనిపిస్తుంది. తెంపిన కొద్దికి తెంపాలని అనిపిస్తుంది. ఇవి చూసి తెంపాలి మనము. నేను ఒక్కొక్కటి ఇంత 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 మెల్లగా తెంపుతున్నా. ఎండ ఎండ వెళ్తుంది, వచ్చిపోతూ ఉంది ఎండ. ఇవి మా హైదరాబాద్కి తీసుకుపోవాలి. బెబ్బర్ల వీడియో చేయాలి, మా యూట్యూబ్ ఫ్రెండ్స్కి అందరికీ పెట్టాలి నేను. కనీసం అంటే ఇది మా వాళ్ళదే పొలము, నేను తెంపుకోపోవాలి. మమ్మీ తెంపకరమ్మన్నది, అందుకని తెంపుకుంటున్నా. వాడు గణేష్ గాడేమో తెంపమంటే అక్కడ కూర్చున్నాడు వాడు. పోనీలే అని ఇక వీడియోనన్నా తీరా అంటే తీయలేడు. నేనే తెంపుతున్నా, కొన్ని మాత్రమే తెంపుతా, ఎక్కువ కూడా తెంపను. ఏదో తెంపకరమ్మని అంటే చాలు, మనం ఇన్నే తింటాం కదా, ఇంతకన్నా ఎక్కువ తింటామా? తినాం కదా. అన్ను దమ్మొస్తుంది నాకు, ఎందుకేమో వీడియో తీసినందుక.
ఒక చేతిలో ఫోను, ఒక చేతిలో ఇవి పట్టుకొని తెంపుకుంటుంటే ఏడికెళ్ళి అయితే చెప్పండి, అంతేనా కాదా? తెంపుతూనే ఉన్నా పట్ట పట్ట పట్ట. అమ్మాయి నిజంగా మనకి ఆడ సిటీలో ఉన్నంత ఫ్రీగా సిటీలో ఉంటే ఏం కనబడదు, ఎక్కడ కనబడదు. ఇక్కడైతే చేతిలో మాత్రం బుడతలేవు, ఇవి అందుతలేవు. బస్తాలు వేసుకోవాలా చున్నీలు వేసుకోవాలా అని ఆలోచిస్తున్నా. వేయాలి ఇక ఇవి. ఇంట్లో మాత్రం బతుకమ్మ చెట్లు అయితే బాగున్నాయి. బతుకమ్మ చెట్లు అమ్మా, బతుకమ్మ చెట్లు. మన సిటీలో మాత్రం గిదే పువ్వుని కొనాలంటే ఎన్ని పైసలు పెట్టాలనో గీ పువ్వుని. మొన్న అయితే దసరా పండుగకైతే ఈ పువ్వు రేట్ అయితే బాగానే పలికింది మా హైదరాబాద్లో. ఏం చేద్దాం చెప్పండి. ఇక కొన్ని తెంపాలి బెబ్బరికాయలు ప్లీజ్. ఇక వీడియో తీసిన మటుకు చాలు, కొన్ని తెంపుకొని తొందరగా ఇంటికి వెళ్ళాలి. ఇంటికాడ ఉన్నోళ్ళు ఫోన్ చేస్తుర్రు. ఆ పిల్లగాడేమో తెంపమంటేనేమో అక్కడ ఉన్నాడు, ఆడున్నాడు. ఆడికెళ్ళి ఈ చేను ఇంత దూరము, ఆడ బైక్ కనబడుతుందా దూరంగా, అది తీసుకుంటుందో లేదో కానీ ఆడ రోడ్ మీద ఉన్నాడు వాడు. రోడ్ మీద కూర్చుండు. బెబ్బరికాయ తెంపుతామంటే రాలేడు. నేను ఒక్కదాన్నే వీడియో తీస్తున్నా, అందుకని తొందర తొందరగా ఈ స్కార్ఫ్లో కట్టుకొని ఇంటికి తీసుకుపోవాలి. మమ్మీ పిలుస్తుంది తొందరగా పోవాలని, అందుకని ఓకే మళ్ళీ నేను ఉంటాను. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, బెబ్బరికాయలు నింపాలి, ఓకేనా? Bye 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 bye.